V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా
తెనాలిలో సేవాభావంతో కొనసాగిన వైద్య వృత్తి నేడు వ్యాపార దృక్పథంగా మారిందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆవేదన వ్యక్తం చేశారు. తెనాలికి చెందిన పేదల వైద్యుడు స్వర్గీయ డాక్టర్ గోగినేని హరిప్రసాద్ శత జయంతి వేడుకలు రాధాకృష్ణ కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. సమావేశానికి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోగినేని ఉమా అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ, వైద్య రంగంలో పెద్దలు పాటించిన నిజాయితీ ఆ తర్వాత తరాల్లో కేవలం కొంతమందికి మాత్రమే ఉందని, అందులోనూ డాక్టర్ గోగినేని హరిప్రసాదరావు, డాక్టర్ పాటిబండ్ల దక్షిణామూర్తి లాంటి తదితర వైద్యులు ఉన్నారన్నారు. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ సమాజ శ్రేయస్సు కృషి చేయాలని మంత్రి పిలుపునిచ్చారు. ఇప్పటికీ డాక్టర్ హరిప్రసాదరావు పేరుతో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు ఉపకార వేతనాలను అందిస్తున్న కుటుంబ సభ్యులను మంత్రి అభినందించారు. విద్యకు ప్రాధాన్యతనిచ్చిన తాత డాక్టర్ హరిప్రసాదరావు స్మారకార్థం జాతీయ స్థాయి పరీక్షల్లో ఉత్తమ ర్యాంకర్ల ఉన్నత చదువులకు 5 ఏళ్లుగా ఆర్థిక సహాయం చేస్తున్నట్లు డాక్టర్ గోగినేని సందీప్ చెప్పారు. ప్రస్తుత సంవత్సరం జాతీయ స్థాయి ర్యాంకర్లు వడ్లమూడి లోకేష్, భరత్ చంద్, సాయి చక్రీలకు ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు జ్ఞాపికను మంత్రి మనోహర్ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పాటిబండ్ల దక్షిణామూర్తి పాల్గొన్నారు.
మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరేది ఒకటే, మనం చేసే ప్రతి కార్యక్రమం రాజకీయాలకు అతీతంగానే చేసుకుందాం. ఎన్నికలప్పుడు జరిగే వాతావరణం అది వేరు, కానీ ఎన్నికలు అయిన తర్వాత మనం ఎప్పుడు కూడా మన పూర్వీకులు వాళ్ళు ఎంత త్యాగాలు చేశారు, ఎంత సమర్థవంతంగా వాళ్ళు నిలబెట్టుకోగలిగారు, ఆ రోజున్న ఆర్థిక ఇబ్బందుల్ని కూడా వాళ్ళు అధిగమించి ఈ ప్రాంతానికి ఆ విధంగా ఒక మంచి పేరు తీసుకొచ్చారో దాన్ని మనం ఇంకా ముందు తీసుకెళ్లేటట్టు ఒక స్ఫూర్తితోటి అందరం కలిసి పనిచేసుకోవాల్సిన సందర్భం ఖచ్చితంగా వచ్చింది. ఈరోజు అమరావతి నిర్మాణంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎదుర్కొంటున్న సమస్యలు, రాష్ట్రంలో మనందరం కూడా గత 5 సంవత్సరాలు జరిగిన కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులతో ఏ విధంగా మనం అభివృద్ధి చేసుకోలేకపోయామో మీరు అందరూ చూశారు. ఈరోజు ఉదయం కూడా నేను ఒక టెక్నాలజీ ఎక్స్పర్ట్తో మాట్లాడుతూ ఉంటే, గతంలో మేము ప్రయత్నం చేసాం ఆంధ్రప్రదేశ్కి రావడానికి, కానీ మేము అంతిమంగా వెళ్ళి ఇతర దేశాల్లో సింగపూర్లో స్థాపించుకోవాల్సి వచ్చింది. క్వాంటమ్ వ్యాలీ గురించి నేను ఆయనతో డిస్కస్ చేస్తూ ఉన్నాను. ఆయన అన్న మాట నిజంగా నాకు ఇబ్బంది కలిగించింది. ఎందుకంటే ఆ కంటిన్యూటీ ఉండుంటే మేము ఒక 5 years back 6 years back వచ్చేవాళ్ళం. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు క్వాంటమ్ వ్యాలీ గురించి మాట్లాడుతున్నారో 6-7 years బ్యాకే మన ప్రాంతంలో తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఆ రోజునే, కానీ అది ముందుకు తీసుకెళ్ళలేకపోయా అనే బాధ అతను వ్యక్తపరిచాడు. సో పరిపాలనలో సమర్థవంతమైన నాయకత్వం, మీ అందరి ఆ అభిమానంతో పాటు ఒక దూరదృష్టి, చేసే ప్రతి కార్యక్రమం మన సమాజం కోసం, దేశం కోసం అని మనం నిలబెట్టుకునే విధంగా అందరం కూడా కలిసికట్టుగా మనం ముందుకెళ్దాం. తెనాలికి ఒక అద్భుతమైన భవిష్యత్తు ఉంది. అటు అమరావతి, ఇటు విజయవాడ, ఇటు గుంటూరు, ఈ మూడు మహానగరాల మధ్యన మనకున్న సౌకర్యాలు, మనకున్న వనరులు ఇంకా మనం పెంచుకుంటూ వెళ్తే ఈ మహానుభావులు వాళ్ళు చేసిన త్యాగాల్ని మనం మరొకసారి ఈ సందర్భంగా స్మరించుకుంటూ ఒక నూతన ఉత్తేజంతో కలిసిమెలిసి మనం ముందుకెళ్లాల్సిన బాధ్యత మన పైన ఉంది. అదేవిధంగా మన కళాకారుల కోసం, మన తెనాలి కోసం, మన సంస్కృతి కోసం మనందరం కూడా అదే విధంగా ప్రతి కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిన బాధ్యత మనకు ఉంది. కేవలం మన వరకు, మన కుటుంబం వరకే మనం చేసే కార్యక్రమాలే కాకుండా ఈరోజు సందీప్ తీసుకున్న ఆదర్శవంతమైన ఆ నిర్ణయం, అంటే అనేక ప్రాంతాల నుంచి వచ్చిన విద్యార్థులు వాళ్ళు భారతదేశంలో ఉన్నత స్థాయికి వెళ్ళగలిగారంటే చదువులో వాళ్ళని గుర్తించాల్సిన అవసరం కూడా ఉంది. చాలామంది ఎందుకంటే ఒక ఐఏఎస్ ఐపీఎస్ అవుతేనే మనకి పిలిపించి ప్రభుత్వం నుంచో లేకపోతే సమాజంలో సన్మానం చేస్తారని అనుకుంటారు. కానీ ఆ స్థాయికి వెళ్ళడానికి కూడా వాళ్ళు ఎంత కృషి చేస్తుంటారో, వాళ్ళని చూసి ఇతరులు నేర్చుకోవాల్సిన ఆ అవకాశాన్ని మనం 10 మందికి తెలిపే విధంగా ఈ సందర్భంగా మనం చేయగలుగుతాం. సో ఈ కార్యక్రమం ద్వారా ఆ ముగ్గురు విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా నేను మనస్ఫూర్తిగా వాళ్ళకి అభినందిస్తున్నాను. భవిష్యత్తులో మీరందరూ కూడా ఎప్పుడైనా సరే మీది తెనాలి, మాది తెనాలి ఇప్పుడు, సో మీరు ఏ ప్రాంతంలో ఉన్నా కూడా మీరు ఆ విధంగా ముందుకెళ్ళాలి, ఎదగాలి, మన దేశానికి మంచి పేరు తీసుకురావాలి. ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమాన్ని ఏ విధంగా సందీప్ ముందుకు వచ్చాడో ఆ విధంగా మనం ప్రతి ఒక్కరిని కూడా విద్యార్థిని ముందుకు తీసుకెళ్ళడానికి, సౌకర్యాలు కల్పించడానికి, మెరుగైన వసతులు కల్పించడానికి మనం అందరం కలిసికట్టుగా ముందుకెళ్దామని ఈ సందర్భంగా మరొకసారి పెద్దలు ఉమ్మగారు నన్ను ఆహ్వానించినందుకు ఇంత చక్కటి కార్యక్రమంలో కుటుంబ సభ్యుడిగా మీ అందరితో పాటు, ఎందుకంటే ఉమ్మగారు రాజకీయాల్లో నేను శాసనసభ్యుడు అయినప్పటి నుంచి కలిసి ఉన్నాం. ఏ సందర్భంలో మేము ఫోన్లో మాట్లాడుకున్నా కలుసుకున్నా ఒకటే మాట అంటాం, పార్టీలతో సంబంధం లేదు, నిజాయితీగా బతకాలి, మంచి పనులు చేయాలి, 10 మందికి మనం ఏంటో మనం చేసి చూపిద్దాం, మన మాటలతోటి కాదనే విషయం ఎప్పుడు కూడా ఉమ్మగారు నాకు గుర్తు చేస్తూ ఉంటారు. నిజంగా ఆమెలో ఉన్న గొప్పతనం, ఆమెలో ఉన్న సింప్లిసిటీ, ఏ విధంగా మామగారు హరిప్రసాద్ గారు ఆ కుటుంబాన్ని ముందుకు తీసుకొచ్చారో ఈరోజు సందీప్ కూడా ఆ విధంగా ముందుకు తీసుకెళ్ళడం అదృష్టంగా నేను భావిస్తూ I wish you all the best and God bless you in everything that you do in the future, to you and your family. Thank you so much once again.
ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రధాన కారణం డాక్టర్ హరిప్రసాదరావు గారు మీ అందరికీ చిరపరిచితులు. కాకపోతే వారికి విద్య పట్ల కానీ చదువుకునేటటువంటి విద్యార్థుల్ని ప్రోత్సహించాలన్న ఒక ఆలోచన వారికి ఎప్పుడూ దృఢంగా ఉండేది. కుటుంబ సభ్యుల్లో ఆర్థికంగా ఇబ్బంది పడేటటువంటి వారు ఉంటే కూడా ప్రోత్సహించి ఆర్థిక సహాయం చేస్తూ ఎంతోమందికి వారు చేయూతనివ్వటం జరిగింది. వారి ఆశయాల్ని దృష్టిలో పెట్టుకొని మా బాబు చిరంజీవి సందీప్ గత 5 ఏళ్లుగా కూడా ఆల్ ఇండియా ర్యాంక్స్ మెరిట్లో సాధించి కొంత ఆర్థికంగా మనం ప్రోత్సాహాన్ని అందిస్తే వారికి బాగా ప్రోత్సాహకరంగా ఉంటుందన్న ఆలోచనతో ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం ద్వారా వారికి సహాయాన్ని అందిస్తున్నాం. అందులో భాగంగా ఇప్పటికీ మరి ఈనాడు చూస్తే బాంబే ఐఐటిలో అంటే ఇప్పుడు ఎంపికైనటువంటి ముగ్గురితో కలుపుకొని 5గురు బాంబే ఐఐటిలో చదువుతున్నారు. ఖరగ్పూర్లో ఒక బాబు చదువుతున్నాడు. మరి నీట్లో ఉత్తమ ర్యాంక్ సాధించి జిప్మర్లో ఇద్దరు చదువుతున్నారు. ఇటువంటి ప్రోత్సాహాన్ని అందిస్తుంటే మాకెంతో తృప్తి. వారెక్కడున్నా వారి ఆశీస్సులు ఈ చిరంజీవులకి ఉంటాయని భావించి మరి బాబు ఈ కార్యక్రమాన్ని అందులో ఇక్కడికి వచ్చాడు కాబట్టి మంత్రి గారి చేతుల మీదుగా ఇద్దామని ముగ్గురు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో రేపు ఉదయమే వారు మళ్ళా వెళ్ళి బాంబే ఐఐటిలో పొద్దున్నే వెళ్ళాలి. మరి కాలం వారికి చాలా వాల్యుబుల్ కాబట్టి క్రమశిక్షణ తెలిసి మేమంతా కూడా సమయపాలనకి ప్రాముఖ్యతని ఇస్తున్నాం. అయితే పెద్దవారు మాట్లాడే ముందు ఒక కుటుంబ సభ్యురాలుగా, అంటే సభాధ్యక్షురాలుగా కాకుండా ఒక కుటుంబ సభ్యురాలుగా మామగారి గురించి రెండు మాటలు చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నైతిక విలువలకి క్రమశిక్షణ, సమయ పరిపాలన వారికి ప్రాముఖ్యం. అలాగే నాకు అన్నిటికంటే కూడా ఒక వైద్యురాలిగా నేను చూసింది పుట్టినింట్లో మరి నాన్నగారు డాక్టర్ డిఎల్ఎన్ ప్రసాద్ గారు కానీ, మెట్టినింటికి వచ్చి డాక్టర్ హరిప్రసాదరావు గారు కానీ, వైద్య వృత్తి అంటేనే అది సేవాభావంతో ముందుకు వెళ్ళాలన్న ఆలోచనని వారు చేసేటటువంటి కృషిని గుర్తించి తెనాలిలో వైద్యురాలిగా ముందడుగు వేయటం జరిగింది. ఎక్కడ చూసినా వారు మరి పేషెంట్స్ని చూసేటప్పుడు కానీ డబ్బుకి విలువ కాదు, వారికి ఉన్నటువంటి ఇబ్బందుల్ని గుర్తించి మనం సేవనివ్వాలని ఎప్పుడు చెప్పేవాళ్ళు. అదే నడవడికని మేమందరం కూడా అలవర్చుకున్నాం. ఇప్పుడు మా పిల్లలైనా సరే వారిని అదే బాటలో పయనిస్తుంటే చూస్తూ మాకెంతో సంతోషంగా ఉంది.
మా సన్ అర్జున్ ఏజ్ ఇప్పుడు 6. నేను 7 ఇయర్స్ ఏజ్ నుంచి 8th class వరకు తెనాల్లోనే పెరిగాను. ఆ తర్వాత నేను హైదరాబాద్కి మూవ్ అయింది. ఈ ఇయర్స్లో like I like several Happy memories with him. And ఆ తర్వాత కూడా నేను ఎప్పుడు హాలిడేస్ ఛాన్స్ వచ్చినా తెనాలి వచ్చేవాడిని అంటిల్ యూఎస్ వెళ్ళే వరకు కూడా. So he always has a special place in my heart. 5 years back ఇలా తాతగారి పేరు మీద ఏదైనా చేయాలి అని ఫస్ట్ థాట్ వచ్చినప్పుడు ఒరిజినల్గా అనుకున్నది ఏదన్నా ఆర్గనైజేషన్కి లంప్ సమ్లో డొనేట్ చేయటమా లేదా ఏదైనా అసెట్కి తాతగారి పేరు పెట్టమని డొనేట్ చేయటమా అని అనుకున్నాను. But after thinking over it for a few days, I thought it was completely foolish of myself to think that way. Like వేరే ఆర్గనైజేషన్కి డొనేట్ చేసి వాళ్ళు ఎలా యూటిలైజ్ చేస్తారో తెలీదు. And on top of that, తాతగారి simplicity, he always gave value to character and his profession along with service. అలాంటి ఐడియాతో ఉన్న ఆయనకి ఆయన పేరు మీద ఏదో బిల్డింగో ఏదో, it is not a true tribute to him. So that's when I thought the real tribute to him is doing something to encourage education, because మా అందరికి విత్ ఇన్ the family అమ్మ చెప్పినట్టు ఆల్వేస్ వాళ్ళు పబ్లిక్ లైఫ్లో ఉన్నా లేదా మెడికల్ ప్రొఫెషన్లో ఉన్నా మా అందరికీ first priority was always education growing up. And he himself, ఆయన చనిపోగానే ఆయన మోర్టల్ రిమైన్స్ని like he donated them to Guntur Medical College. అది ఆయన అమ్మ వాళ్ళకి నాన్న వాళ్ళకి ముందే చెప్పారు. And my parents fulfilled his wish. ఆయన చనిపోగానే లైక్ ఏదో మరీ ఆడంబరాలకు పోకుండా like donated his body. And his main idea behind that was this medical profession gave me a lot. It is what made me who I am. So it is my time to give back to the medical fraternity అనుకున్నారు. సో నెక్స్ట్ జనరేషన్ స్టూడెంట్స్కి హెల్ప్ అవుతుందని చెప్పి ఆయన బాడీని డొనేట్ చేశారు. అండ్ హాస్పిటల్ స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి ఫర్ 70 ఇయర్స్ మా తాతగారు, తర్వాత మా నాన్నగారు కూడా తెనాలి ప్రాంత ప్రజలకి నేత్ర వైద్య సేవలు అందిస్తూనే ఉన్నారు. They've never treated it purely as a profession. They've always treated it as a service to the society. ఎంతమందికి ఫ్రీగా వైద్య సేవలను అందించారో నేను చెప్పలేను. And on top of that, A patient దగ్గర ఎప్పుడు మీరు ఎంత ఇస్తున్నారని చూడలేదు, వారు ఎంత ఇస్తే అంత తీసుకునేవాళ్ళు.
వైఎస్ఆర్ పార్టీ ఇంకా పెట్టలా, వైఎస్ఆర్ పార్టీ ఇంకా ముఖ్యమంత్రి కాల. మనోహర్ గారు అన్నారు, చీ అన్నాడు. బాగా గుర్తు, చీ అన్నారండి. ఆ పార్టీ పేరు చెప్పగానే చీ అన్నారు. ఆయన అభిప్రాయాలు నా అభిప్రాయాలు ఒకటే అనుకున్నాను. అట్లాగే ఉమాగారి గురించి చెప్పాలి. ఉమాగారు వాళ్ళ నాన్నగారి చాలా గొప్ప వ్యక్తి. మన హరిప్రసాద్ గారి వియ్యంకుడు. ఇప్పుడు తరానికి తెలియాలి. డిఎల్ఎన్ ప్రసాద్ గారు కొద్దిమంది మా డాక్టర్ మిత్రులకే తెలుసు. దొడ్డపనేని లక్ష్మీనారాయణ ప్రసాద్, ఆయన ఇప్పుడు 92 ఏళ్ళు, నాకంటే 6-7 ఏళ్ళు పెద్ద అంటే 95 అంటే నాకంటే 10 ఏళ్ళు పెద్దవారు. మరి ఎంత గొప్ప వ్యక్తి అంటే గవర్నమెంట్ డాక్టర్గా ఆయనలాగా పేరు తెచ్చుకున్న వ్యక్తి చాలా తక్కువ. ఆయన బర్న్స్ వార్డు మొదలుపెట్టాడు ఉస్మానియా హాస్పిటల్లో నుండి. అప్పుడు ఈ బర్న్స్ కాలిపోయిన పేషెంట్స్కి వైద్యం లేదు. ఈయనే వార్డు స్టార్ట్ చేసి అట్లాగే నేను బెజవాడలో అసిస్టెంట్ సర్జన్గా ఫిజిషియన్గా ఉన్నప్పుడు ఆయన రాష్ట్రం మొత్తం అసిస్టెంట్ సర్జన్స్ అసోసియేషన్కి ప్రెసిడెంట్ ఆయన. వారి ఫాదర్ లాగానే ఈయన కూడా సచ్చీలుడు, సేవా ఉపకారి, ప్రజాపకారి. అట్లాగే అటువంటి గొప్ప వాళ్ళ విషయాలు మనం తెలుసుకోవాలి. అతరులాగా స్పీడ్గా మాట్లాడలేకపోతున్నాను. అటువంటి మహానుభావుడు ఆయన శత జయంతి కాబట్టి ఇట్లా మాట్లాడట్లా. ఈ అభిప్రాయాలన్నీ నా మనసు లోతులోంచి వచ్చినవే. మరి చాలా సన్నిహితంగా ఉండేవాడిని. ఆయన ఎలా చెప్తే అలా చేసేవాడిని, కుటుంబ వ్యవహారాల్లో కానీ ఇంకే విషయంలో కానీ. నమస్తే. ఆ మహనీయుడికి నా శ్రద్ధాంజలి తెలుపుతూ, కృష్ణయ్య గారు, హరిప్రసాదరావు గారు, పుల్లయ్య గారు ఆ జనరేషన్లో 80 వరకు నేను చెప్తుంది. ఇప్పుడు నాడు మంచి డాక్టర్లు ఉన్నారు. అయింది. పూర్వపు గొప్పతనాన్ని తెలుసుకోకపోవటం ఇప్పుడు తరానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇలాంటి మీటింగ్స్లోనే తెలుస్తుంది.